Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే అందరూ ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నా. ఇప్పుడు తమ్మేలు చూసింటారు, వీడియోలోకి ఎంటర్ అవుదాం ఫ్రెండ్స్. తులసి మొక్క వలన మన ఆరోగ్యానికి ఎన్ని లాభాలు, వాటి గురించి వివరణ. దీంట్లో కొన్ని కొన్ని విష జ్వరాలు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వంటి వ్యాధులకు కానీ నివారణ ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాక భారతదేశంలో అన్ని హిందూ దేవాలయాల్లోన, ఉద్యానవనాల్లోన, ఇళ్ల పెరట్లో తులసి మొక్క పెంచబడుతుంది. తులసి కట్టు తిక్క రసము, లఘు వృక్ష గుణము ఉన్న వీర్యము మరియు కటు విపాకములను కలిగి ఉంది. ఇది కపవాత శాఖమును, దీపనము మరియు పిత్తవర్తకము అనే కర్మలను కలిగి ఉంది. తులసిని ఎక్కిళ్ళు, దగ్గు, ఉబ్బాసం, ఆస్మా, పర్శ్వశూల, కుష్ఠము మరియు మూత్రం కష్టంగా వెడలటం అనే వ్యాధుల్లో ఉపయోగిస్తారు. తులసి పత్రములను, బీజములను తీర్థముగా దేవాలయాలలో ఇవ్వడం చూస్తుంటాము. ఇది ఔషధ రీత్యా ఎంతో ఉపయోగకరము. ఇది మానసిక ఉద్వేగాలను అదుపులో ఉంచుతుంది. మానసిక వేదన, చిత్తోద్వేగము తులసి నుండి తీసిన ఎక్స్ట్రాక్ట్ ఆక్సైడ్ న్యూరోసిస్ వ్యాధిని అదుపులో చేసినట్లు పరిశోధనలలో గమనించారు. విషజ్వరములకు ఇప్పుడు నేను చెప్పబోయేది వాడండి ఫ్రెండ్స్. విషజ్వరాలు తులసి రసమునందు మిరియాలు కలిపి తీసుకున్న విషజ్వరాలు తగ్గుతాయి. అలాగే వ్రణాలు, పెద్ద పెద్ద గాయాలు, పుండులకి ఇప్పుడు నివారణకు ఫ్రెండ్స్. తులసి ఉమ్మెత్తాకు, నల్ల ఉమ్మెత్త కానీ మామూలు ఉమ్మెత్త కానీ మొదలగున వాని ఆకులతో మెత్తగా నూరి పైపూతగా రాసిన తీవ్రమైన వ్రణాలు తగ్గుముఖం పడతాయి. తర్వాత వచ్చేసి దగ్గు. తులసి ఆకుల రసముతో తేనె కలిపి సేవిస్తే దగ్గు తగ్గుతుంది. తర్వాత వచ్చేసి ఆస్మా. తులసి అడ్డరసం, కంటకారి, దీరిసేనలతో కషాయం కాసి సేవిస్తే ఆస్మా నివారణ అవుతుంది. తర్వాత ఇది ముఖ్య ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చర్మ వ్యాధులు. తులసి ఆకులు, వేప ఆకులు, పసుపు కలిపి మెత్తగా నూరి నువ్వుల నూనెతో కలిపి రాస్తే చర్మ వ్యాధులు తగ్గుతాయి. క్రిములు. తులసి గింజలను పటిక బెల్లంతో కలిపి పరిగడుపును సేవిస్తే కడుపులోని క్రిములు, నులిపురుగులు నశిస్తాయి. తర్వాత ఫ్రెండ్స్, కడుపుబ్బరం. తులసి రసంతో సొంటి కలిపి సేవిస్తే కడుపుబ్బరం తగ్గుతుంది. ఇది ఇంకా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కానీ మకం పైన మొట్టలు ఉంటాయి కదా, అందుకు నివారణకు, మెటముల నివారణకు తులసి ఆకులు రసాన్ని ముఖం మీద రాసుకొని గంట తర్వాత కడిగితే మొటిమలు మటమాయం. అలాగే చర్మంపై పేరుకుపోయిన మలినాలు తొలగిపోయి ముఖం ప్రకాశవంతమవుతుంది, మచ్చలు కూడా తొలగును.
ప్రతినిత్యం 4-5 తులసి ఆకులు నమిలి మృంగితే మానసిక ఆందోళన చాలా వరకు తగ్గుతుందని ఇటీవల పరిశోధనలో వెల్లడైంది. ఒక చెంచా తులసి ఆకు రసం తేనెతో కలిపి తీసుకుంటే కఫంతో కూడిన దగ్గు వెంటనే తగ్గుతుంది. తులసి వేరు, శొంఠిని సమానంగా కలిపి మెత్తగా నూరి కుంకుడు గింజ పరిమాణంలో మాత్రను చేసి ప్రతినిత్యము ఉదయము గోరువెచ్చని నీటితో సేవిస్తే చాలా రకపు వ్యాధులు నశిస్తాయి. తులసి, వెల్లుల్లి వీని రసం చెవిలో పోస్తే చీము వలన వచ్చిన చెవిపోటు వెంటనే తగ్గుతుంది. తులసి గింజలు ఒక చెంచాడు ఒక కప్పు నీటితో వేసి కొంచెం సేపు ఉంచి త్రాగితే మూత్రం సాఫీగా జరిగి కాళ్ళు వాపులు తగ్గును. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్నది ప్రతి ఒక్క అంశము ఎంతో విలువైంది. ఇలాంటి సమాచారం ఏ వీడియోలో ఉండకపోవచ్చు బహుశా. తర్వాత వచ్చేసి ఇది మా ఇంటి దగ్గర ఉన్న తులసి కోట ఫ్రెండ్స్. ఏ ఇంటి దగ్గరైనా అష్టాదశ పురాణాల్లో, శాస్త్రాల్లో, వేదములలో తులసి యొక్క విశిష్టత చెప్పి ఉన్నారు. ఏ ఇంట్లో అయితే అనునిత్యము తులసిని పూజిస్తారో ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో ఆ ఇల్లు వర్ధిల్లుతుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. అలాగే మరొకసారి నా ఛానల్ చూస్తున్నందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.